పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. చెట్లను పెంచుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. చెట్లను పెంచుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం. చెట్లను నాటండి, కాలుష్యాన్ని నివారించండి. చెట్లను నాటండి, కాలుష్యాన్ని నివారించండి. కాలుష్యం లేని ప్రపంచం ఆరోగ్యకరమైన ప్రపంచం. ఆరోగ్యకరమైన స్వచ్ఛాంధ్ర, స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛాంధ్ర, స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర, స్వర్ణాంధ్ర. ప్లాస్టిక్ నిషేధిద్దాం, క్లాత్ బ్యాగులు వాడదాం. ప్లాస్టిక్ నిషేధిద్దాం, క్లాత్ బ్యాగులు వాడదాం. నెంబర్ గది, మున్సిపల్ కాంప్లెక్స్, పలమనేరు పురపాలక సంఘం. ప్లాస్టిక్ నిషేధిద్దాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం. జూట్ బ్యాగులు, క్లాత్ బ్యాగులు, పేపర్ ప్లేట్స్ సరసమైన ధరలకు లభించి కాపాడుకుందాం. ప్రకృతిని కాపాడుదాం.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా ప్రకృతి, పచ్చదనం యొక్క ప్రాధాన్యతను మరియు హరితాంధ్రప్రదేశ్ పై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో మనకు ప్రతి మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమానికి కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదో ఒక పట్టణంలో హాజరై ఈ శానిటేషన్ పైన, పరిశుభ్రత.
మట్టి అది మట్టి
మొక్కండి పోతుంది.
పాలు
మహేష్
సార్, బ్యానర్ సార్, ఇలా ఒక సెకండ్ ఇటు చూడండి. కమిషనర్ సార్, కొంచెం చూడండి.
ఉండు, ఈసారి నీళ్ళు పోసుకో.
ఏనా
ఏం ఏం తెలియదు అసలు. యాక్చువల్గా ఎల్కేజీ మీద నాకు
నిలబడుకోండి.
సూపర్. ఓకే,
తక్కువ రేటుకే ఫ్రూట్ బాక్స్, క్లాత్ బ్యాగ్స్, ఈ సొంత రోడ్డు కానీ డైరీ.
ఓకేనా?
రైట్.
శ్రీకాంత్.
రండి.